Hello viewers, welcome back our channel. ఈరోజు అయితే మనం ఆల్మోస్ట్ నేను 2 వీడియోలు పోస్ట్ చేశాను ఇదే ఫామ్లోంచి. సురేష్ గారి ఫామ్లో మొత్తం బొప్పాయి తోట, పుచ్చకాయ తోట, జామకాయ తోట అన్నీ చూసేశారు కదా. కానీ ఈ రోజు మన వీడియోలో ఏంటంటే ఈయన ఆర్గానిక్గా ఫిష్ ఫామ్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. ఫస్ట్లో అయితే సందువాలు, కొరమీను రెండు పండించేవారంట. ఈ ఆర్గానిక్గానే మొత్తం అంతా కూడా ఈ ఫిషెస్ కూడా ఫుడ్ అనేది ఈయన చాలా మంచి ఫుడ్ అనేది పెట్టి ఫిష్ అనేది పెంచడం అయితే జరుగుతుంది. ఇక్కడైతే మనకి ఈయన ఫామ్ లో మీరు చూసారు కదా, లోటస్ పాండ్ కూడా చూసారు ముందు వీడియోలో అయితే. ఇంకా ఈ రోజు అయితే మొత్తం మొత్తం ఫిష్ ఫామే ఉంటుంది మన వీడియోలో అయితే. నేను ఇంతకు ముందు చూసినప్పుడు అయితే చాలా చెరువుల్లో పండించడం కానీ, ఇంకా ఇప్పుడు కొన్ని ఎలా అంటే ఫిష్ లైవ్ ఫిష్ అని చెప్పి మనకి అమ్ముతున్నారు కదా, వెనకాల కొంచెం కొంచెం కుండీల్లా కట్టేసి అందులో వేసి అమ్మడం అలా చేస్తున్నారు. కానీ ఈయన ఇక్కడ చూస్తున్నారు కదా, ట్యాంక్ కనిపిస్తుంది. అలా ట్యాంక్ ఇది ఇప్పుడు ఎంటీ ట్యాంక్ మొన్ననే తీసుకెళ్ళిపోయారంట అక్కడ ఉన్న లోడ్ మొత్తం. మనకి అది ఇక్కడ మొత్తం కూడా దానికదే మొత్తం క్లీనింగ్ అనేది కూడా ప్రాసెస్ పక్కనే ఉంటుంది. ఆటోమేటిక్ ఫిల్టరేషన్ అంటే వాటర్, అందువల్ల చాలా నీట్గా కనిపిస్తాయి. మనమైతే ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా, ఫామ్లో చాలా వీడియోస్ అయితే నేను తీసాను. ఇంతకు ముందు 2 వీడియోలు పెట్టాను కదా. ఇంకా డే 5:30 6 అలా అయిపోయింది. మేము లోపలికి వచ్చినప్పుడు లైటింగ్ ఫెయిల్ అయింది. ఇంకా ఇక్కడైతే దీనికంటూ ప్రత్యేకంగా లైట్స్ అవి వేయరనమాట. ఉంది లోపల చిన్న లైట్ ఉంది. ఇంకా డే అంతా కూడా అయితే పైన కొంచెం ఓపెన్ వదిలేశారు కదా, అందులోంచి అయితే ఎండ అనేది పడుతుంది. ఇంకా ఫిషెస్ అయితే కనుక ఇప్పుడు ప్రెజెంట్ ఈయన దగ్గర కొరమీను ఉన్నాయి అనమాట. అవి మనకి దగ్గరగా పెడితే కనుక కనిపించట్లేదు. నేను ఇవి ఇక్కడ చూస్తున్నారు కదా, సరిగ్గా కనిపించలేదని కొంచెం దగ్గరకు చేసి తీసాను. అక్కడక్కడ బ్లాక్గా తిరుగుతున్నాయి కదా. ఇంకా పిల్లలు చూడాలని చెప్పి ఆయన ఫుడ్ కొంచెం తెచ్చి వేయడం జరిగింది. వాటికంటూ ఒక టైం అనేది మెయింటైన్ చేస్తారంట. ఆ టైంలో వచ్చి ఇలాగా వాటికి ఫుడ్ వేసినప్పుడు అవి వెంటనే వచ్చి గుంపులు గుంపులుగా వచ్చి తింటున్నాయి అనమాట. ఇంకా పిల్లలు సరదా పడుతున్నారని చెప్పి ఆయన మళ్ళీ ఫుడ్ తెచ్చి పెట్టారు. ఒకేసారి అన్నీ వచ్చినాయి, పిల్లలు చూశారు. ఇప్పుడు అసలు ఈ ఫామ్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు అనేది ఆయన అడిగి తెలుసుకుందాం.
అవి అవి 8?
అవి 8.
ఏమేం పెంచేవారండి ఇక్కడ? ఈ కొరమేను?
అప్పుడు చందువాలు వేసేవారిని, ఇప్పుడు కొరమీన వేసాం.
సందువాలు వేసేవారా? ఆహా!
చందువాలు ఒక ట్యాంక్కి 5 టన్నులు వేసాం. 5 టన్నులు వచ్చేది ఫిష్.
ఆహాహా!
ఎయిర్ కాకపోతే ఎయిర్ బ్రీత్ చేపలకి కనుక ఇవి వేసాం. ఇప్పుడు దీనికైతే కరెంట్ అవసరం లేదు కదా, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చేస్తుంది, 1 lakh వచ్చేస్తుంది కరెంట్ బిల్లు.
కరెంట్ బిల్లా?
అందుకని ఇప్పుడు ఆ చేప ఆపేసాం. చందువాకి ఏంటంటే కంపల్సరీ ఆక్సిజన్ ఉండాలి, ఆక్సిజన్ ఉంటేనే అవుతుంది.
ఆక్సిజన్
వీటికైతే ఆక్సిజన్ అవసరం లేదు, ఈ ఎయిర్ బ్రీతర్స్ కదా, పైకి వచ్చి తీసుకుంటాయి ఆక్సిజన్ కనుక కొరమైన వేసాం.
కొరమేను కోసం. కానీ చాలా ఇన్వెస్ట్‌మెంట్ పెట్టారండి.
అవన్నీ వేస్తాం. అయితే మీకు తెలియదు, తెలిస్తే మనం తినే తినరు.
అవును.
చచ్చిపోయిన కుక్కలు కోళ్ళు అవన్నీ పడేస్తారు చెరువులోని.
అన్నీ ఏసేస్తారు.
చేపల్లోనే.
అవి తినడం వల్ల గ్రోతింగ్ బేగ వస్తుంది. ఇది అలా కాదు కదా, మనం ఫిలెట్ ఫీడ్ వాడతాం.
స్పీడ్.
ఇది ఫిలెట్ ఫీడ్ వాడడం వల్ల ఆర్గానిక్ ఫిష్ అనమాట, కొంచెం గ్రోతింగ్ స్లోగా వస్తుంది.
హ్మ్. అవును. మన హ్మ్.
మనకేంటంటే బయట అమ్మేటట్టు ఆ రేటుకి మనం ఇది ఇవ్వలేము, ఇస్తే మనకి గిట్టదు.
అదే. హ్మ్.
ఆ జనాలకి ఏంటంటే తక్కువ రేటుకి వచ్చేది కావాలి. అది ఎలా పెంచుతున్నారో ఎలా పెరుగుతుందో అది వాళ్ళకి అనవసరం.
అయన్నీ ఆలోచించరు. అవును.
తినడానికి తక్కువలో వస్తుందా లేదా. ఇప్పుడు చందువా ఉందనుకోండి, 150 రూపాయలకి ఫిషరీస్ మ్యాన్ ఇచ్చేస్తున్నారు, కానీ మనం వాళ్ళకి ఇవ్వలేమే ఇది.
చేప. అవును. కేవలం ఆ ఇవ్వలేం కదా!
ఓన్లీ మనం ఫిలెట్ ఫీడ్ ఏమవుతుందంటే ఫీడ్ కాస్ట్ ఒక కేజీ పెరగడానికి మనకి 100 రూపీస్ పడిపోతుంది ఫీడే.
హ్మ్. అవును. ఇక్కడ కాస్ట్ పెరిగిపోతుంది.
మనం ఫీడ్ 100 రూపీస్ అంటే ఎలక్ట్రికల్ బిల్లు మొత్తం అన్నీ పెంచుతానికి ఎంత అవుతుంది? మన కాస్ట్ 150 పడిపోతుంది మనకి.
హ్మ్.
మనకేమి మనం ప్రాఫిట్ 150 రూపీస్ వేసుకోమని 10 రూపీస్ వేసుకుని 160కి ఇస్తే వాళ్ళు తీసుకోరు కదా.
తీసుకో.
ఆ తక్కువగా వచ్చింది ఆ చెరువులో చేప తీసుకుంటున్నారు. దానివల్ల కొంచెం ఇక్కడ లాస్లో ఉంది.
అవును.
అది మనకేంటంటే సిటీస్లోనైతే కొంచెం ఆర్గానిక్ వేలో చూసే వాళ్ళకైతే మంచి
కాకపోతే మంచి మంచి ఆ! వెళ్తున్నారు. అవును.
కొంటారండి, కొనేస్తారండి.
ఫిష్ మంచి హెల్తీగా ఉంటుంది కనుక మనం ఇట్లా కెమికల్స్ ఏముండవు.
హ్మ్.
చెరువులోనైతే కెమికల్స్ వేస్తారు, ఎందుకంటే వాటర్ పాడైపోతుంటారు కదా. ఇది పాడవడానికి వాటర్ పాడవడానికి ఏముండదు, ఫిల్టరేషన్ అయిపోతుంటుంది వాటర్ కంప్లీట్గాను.
ఓకే.
కనుక చేప అలాగా నీట్గా ఉంటుంది అన్నమాట. అది ఇక్కడ ఏంటంటే మనకి ఆర్గానిక్ అవే చూడట్లేదు, ఏ తక్కువకి ఏది వస్తుందో అది.
మన సైడు.
ఐస్ చేప అక్కడ మనకి ఐస్ చేప భీమవరం నుండి వచ్చేస్తుంది, మనకి 100కి వస్తుంది. వాళ్ళు 50 రూపీస్ ప్రాఫిట్ వేసుకొని అమ్మేసుకుంటున్నారు. మనం 100కి ఇక్కడ ఇవ్వాలంటే మన ఫీడ్ కాస్ట్ 100 రూపీస్ అయిపోతుంది.
హ్మ్. కాస్ట్.
అందుకని మనం 100కి ఇవ్వలేకపోతున్నాం. ఇది.
దానివల్ల మన సైడ్ ఎంకరేజ్ చేయడానికి కూడా అవ్వట్లేదు అది. హ్మ్.
తెలిసిన.
ఇంకా ఆయన మాటలో విన్నాం కదా, చేపల పెంపకం కోసం మనకైతే ఆటోమేటిక్ ఫిల్టరేషన్ అంతా కూడా ఈ ట్యాంక్స్లోనే అవుతుంది. ఇక్కడ అంతా కూడా ఆటోమేటిక్గానే డస్ట్ అంతా కూడా ఈ ట్యాంక్స్ వచ్చేస్తుంది అనమాట. మొత్తం మిషనరీ అంతా చాలా కాస్ట్లీ మిషనరీ, చాలా నీట్గా మంచి పద్ధతిలో అనేది చేపలను అయితే పెంచుతున్నారు.
ఇంకా ఇంతటితో అయితే ఈయన ఫామ్ విజిట్ అంతా పూర్తయిపోయింది. మాకైతే ఈయన ఇంకా గోంగూర ఆయన దగ్గరున్న సీడ్సే మాకు ఇస్తున్నారనమాట. ఆయన మొక్కల నుంచి కలెక్ట్ చేసిన సీడ్స్. ఇంకా వాటితో పాటు ఇంతకుముందు వీడియోలు చూసారు కదా, చామంతి మొక్కలు మన కోసం తీసుకున్నారని చెప్పి అవి కూడా మాకు ప్యాక్ చేసి ఇచ్చారు. ఈయన ఫామ్కి ఎప్పుడు వచ్చినా సరే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, ఎందుకంటే అన్ని రకాల మొక్కలు మనం ఒకేసారి ఆస్వాదించవచ్చు. ఇంకా లాస్ట్లో అయితే మనకి అంజీరా చెట్టు కూడా రీసెంట్గా వేశారంట, ఎప్పుడు ఫ్రూటింగ్ వస్తూనే ఉందంట. అది కూడా ఒకసారి చూడమని చెప్పి అన్నారు. ఇంకా అప్పటికి చీకటి అయిపోయింది, చూస్తున్నారు కదా వీడియో కూడా లైట్ ఫెయిల్ అయిపోయింది. నేను ఫ్లాష్తో వేసి తీసాను అనమాట. ఫుల్గా ఉన్నాయి అంజీరకాయలు అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.